గన్మెన్ మలయ్య కానీ
Khader Bhai vice chairman, municipal vice chairman Nazeer Ahmed, Masjid president నేను పిఏ చెన్నకేశవ రెడ్డి.
अच्छा हाँ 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 అరే
మిలే మిలే మిలే.
పెట్టడానికి కారణం ఏమంటే, మా ఈ ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది ఎస్సీ బీసీ మైనార్టీ పార్టీ. కానీ చంద్రబాబు నాయుడు పార్టీ ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎస్సీ ఎస్సీ బీసీ బీసీ మైనార్టీని ఎప్పుడు తన పార్టీ అని చెప్పి చెప్పడు. ముఖ్యంగా చెప్పండి, ఏనాడైనా చంద్రబాబు నాయుడు అన్నారా మీరు మన తెలుగుదేశం party B C S C S C minority party అని? కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పే నాయకుడు ఎవరంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి చెప్తున్నాను. ముఖ్యంగా రావడానికి కారణం ఏమంటే, ఈ ఎలక్షన్ దగ్గర దగ్గర ఆరు రోజులు ఉంది. ఇక్కడ దగ్గర మైనార్టీస్ చాలా మంది ఉన్నారు. నేను మైనార్టీ ప్రెసిడెంట్గా ఇక్కడ మైనార్టీస్ కోసం వచ్చాను నేను ఇక్కడ. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పి అమిత్ షా అంటారు అక్కడ హైదరాబాద్లో. అలాగే కిషన్ రెడ్డి గారు కూడా ఇదే మాట అంటారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని. అలాగే మన చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే, మొన్న వచ్చి కదిరిలో అంటాడు, నెల్లూరులో అంటాడు, లేదు లేదు నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీయను అంటాడు. సరే, మొన్న పీయూష్ గోయల్ అని అతను మన ఆయన కూడా సెంట్రల్ మినిస్టరే, విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. పీయూష్ గోయల్ గోయల్ ప్లస్ చంద్రబాబు నాయుడు పక్క పక్కన కూర్చొని ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఆ ప్రెస్ మీట్లో పీయూష్ గోయల్ అడిగారు, మీ బీజేపీ యొక్క మా సిద్ధాంతం ఏమి, మీ యొక్క ఎన్డీఏ ఎజెండా ఏమంటే మేము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని కనీసం ఉలికినావా, కనీసం చెప్పినావా, లేదు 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 మా దాంట్లో ఇది లేదని అక్కడ ఉలకడు పలకడు. మళ్ళీ పక్కన వచ్చి ఏమంటాడంటే నేను ముస్లిం రిజర్వేషన్ సపోర్ట్ ఇస్తానంటాడు. చంద్రబాబు నాయుడు ఒక్క విషయం మీకు చెప్తున్నాను, నువ్వు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి కొన్ని కనీసం బీజేపీ లీడర్ల ముందన్నా ఆ మాట అన అనగలవా? నేను వచ్చి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీనని చెప్పి అనగలవా అంటే నువ్వు అనే దమ్ము నీకు లేదని చెప్పి చెప్తున్నాను. కాబట్టి మైనార్టీ సోదరులారా ఒకసారి ఆలోచించండి ఈ ఊసరు వెళ్ళి మాటలు అని చెప్పి చెప్తున్నాను. మళ్ళీ మనం ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మైనార్టీస్ సంక్షేమానికి ఎక్కువ ఖర్చు పెట్టింది నేనే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఖర్చు పెట్టలేదు అంటాడు. ఒక మాట ఏంటంటే మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ సెంట్రల్లో అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిసి ఉండింది, సెంట్రల్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళతో కలిసి ఉన్నారు, ఇద్దరు పోటీ చేస్తున్నారు కలుసుకొని, ఇద్దరు మంత్రులు అక్కడ, అక్కడ వచ్చి ఇద్దరు మంత్రులు ఇక్కడ, హాయిగా ప్రశాంతంగా జీవితం గడుపుకున్నారు నాలుగున్నర సంవత్సరాలు. నాలుగున్నర సంవత్సరాలు ఇంకా స్పెషల్ ప్యాకేజ్ అంటే ఏదో బీజేపీ వాళ్ళు సరే వీళ్ళు స్పెషల్ స్టేటస్ అడగరు అని చెప్పి బాగా ఇష్టం వచ్చిన డబ్బులు ఇచ్చారు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత.
ఆ డబ్బులన్నీ ఏమైనాయి? సరే, ఆ డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బుల్లో మైనార్టీ సంక్షేమానికి ఖర్చు పెట్టింది ఎంత అంటే రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనా పెట్టుకొని, రెండు సంవత్సరాలు కరోనా అయిన తర్వాత మొత్తం చూసుకుంటే అప్రాక్సిమేట్గా మూడు సంవత్సరాలే ఆయన పాలన చేసింది. ఆ మూడు సంవత్సరాలు చూస్తే డైరెక్ట్ గా చూస్తే దేవుని దయ వల్ల పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు డైరెక్ట్ గా మైనార్టీ సంక్షేమాన్ని ఖర్చు పెడితే, ఇండైరెక్ట్ గా దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయలు, అప్రాక్సిమేట్లీ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మైనార్టీ సంక్షేమానికి ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా అని చెప్పి నేను గట్టిగా అడుగుతున్నాను. కాబట్టి ఇన్ని వేల కోట్లు అంటే నువ్వు ఖర్చు పెట్టింది చంద్రబాబు నాయుడు రెండు వేల మూడు మూడు వందల కోట్లు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది ఇరవై మూడు వేల కోట్లు. అంటే దగ్గర దగ్గర పది అంతలు ఖర్చు పెట్టిన చరిత్ర మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను గట్టిగా తెలుపుతాను. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏదో మళ్ళా మన తెలుగుదేశం ఏదో మళ్ళీ జిమ్మిక్ చేసుకొని చంద్రబాబు నాయుడు అక్కడ తెలంగాణలో పోయి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చింది బీజేపీ సపోర్ట్ చేస్తాడు. చేసి మున్సిపల్ అమ్మని తీసుకొచ్చి ఆ కడపమ్మని ఆమెను తీసుకొచ్చి కాంగ్రెస్ నిలబడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు చీల్చాలని. ఇప్పుడు మైనార్టీస్ కొంచెం సందిగ్ధంలో పడినారు, మైనార్టీస్ ఆలోచిస్తున్నారు, ఒక ఓటు కాంగ్రెస్ నోస్ వల్ల ఎంపీ గారు ఇద్దామని చెప్పి ఆలోచిస్తున్నారు. అది ఆలోచన తప్పని చెప్పి నేను మీకు అంతా కోరుకుంటున్నాను. ఎందుకంటే మైనార్టీస్ ఒక పార్లమెంట్ సెగ్మెంట్ లో అప్రాక్సిమేట్లీ ఒక లక్ష నుంచి రెండు లక్షలు ఉంటారు. కానీ పద్నాలుగు లక్షల్లో ఒక లక్ష రెండు లక్షలు అంటే మీరు ఓట్లు డివైడ్ చేస్తే అది ఆటోమేటిక్గా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా బీజేపీ గెలిచినట్టే, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మీకు తెలుగుదేశం గెలిచినట్టే అని చెప్పి ముఖ్యంగా మీరు దయవుంచి ఒక మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ ప్రేమతో ఒక ఓటు ఫ్యాన్ గుర్తుకి ఎమ్మెల్యేగా, ఒక ఓటు ఫ్యాన్ గుర్తుకి ఎంపీగా వేయమని నేను అభ్యర్థిస్తున్నాను. ఇంకపోతే ఎవరన్నా కానీ ఎలక్షన్ ముందు తన మేనిఫెస్టో చూపించి ఓట్లు అడుగుతాడు. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు నాయుడు ఆరు వందల వాగ్దానాలు, కనీసం అంటే ఇంత పెద్ద బుక్ ఉంది, you can't believe. ఇప్పుడు ఆ ఇంటర్నెట్ కూడా తీసి పడేశాడు ఆ బుక్ని చంద్రబాబు నాయుడు. అందులో దగ్గర దగ్గర పదిహేడు వాగ్దానాలు మైనార్టీ చేశాడు చంద్రబాబు నాయుడు. కానీ ఒకటన్నా రెండన్నా పూర్తి చేసావా అంటే మైనార్టీ మీద నీకు ప్రేమ ఉందా అంటే ప్రేమ లేదు. సరే, అది అయిన తర్వాత పోనీ నువ్వు సరే నువ్వు ఒక్క క్యాండిడేట్ ఇచ్చావు టూ థౌజండ్ ఫోర్టీన్, ఎందుకంటే బీ ముస్లిం మీద నీకు ప్రేమ లేదు, ఏమి లేదు, ద్వేషం ఉంది కాబట్టి ఒకే సీట్ ఇచ్చావు, వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు సీట్ ఇచ్చావు. సరే, ఆయన ఓడిపోయాడు. ఓడిపోతే కనీసము ఎమ్మెల్సీ అన్న ఇచ్చి ఆయన మినిస్టర్ చేసావంటే అది కూడా చేయలే. నాలుగున్నర సంవత్సరాలు మైనార్టీ ప్రాతినిధ్యం లేని స్టేట్ ఏదైనా అంటే అది ఆంధ్రప్రదేశ్గా ఉండింది. కరడు కట్టిన మతవాది ఎవరంటే ఆయన ఉత్తరప్రదేశ్లో మన జో యోగి ఆదిత్యనాథ్ గారు. ఆయన గెలిచిన వెంటనే ఒక నెలకే ఒక మైనార్టీ మంత్రి ఇచ్చాడు యూపీలో అప్పుడు. కానీ అప్పుడన్నా నీకు గుర్తొచ్చాడా పోనీ, అరే నేను మైనార్టీ ఎన్నో ఓట్లు లాక్కున్నా వేసుకున్నా అని చెప్పి, అది కూడా లేదు. నాలుగున్నర సంవత్సరాలు మంత్రి కూడా లేని హీన చరిత్ర నీ నీదే చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాను. కానీ మన గవర్నమెంట్లో అల్లా గారి దయ వలన చూసుకుంటే సీఎం తర్వాత ఎవరంటే డిప్యూటీ సీఎం. ఇమీడియట్ గా డిప్యూటీ సీఎం గా ఒక డిప్యూటీ సీఎం గా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. నలుగురు ఎమ్మెల్యేలుగా, నలుగురు ఎమ్మెల్సీలుగా, లెవెన్ మెంబర్స్ స్టేట్ చైర్మన్లుగా, అందులో నాలుగు కేబినెట్ ర్యాంకులుగా, మేయర్లుగా, డిప్యూటీ మేయర్లుగా, చైర్మన్లుగా, డిప్యూటీ చైర్మన్లుగా, సర్పంచ్లుగా, డిప్యూటీ సర్పంచ్లుగా, ఇట్లా చూసుకుంటా పోతే వేలాది పోస్టులు మైనార్టీకి ఇచ్చిన చరిత్ర, వేలాది పోస్టులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి ఇచ్చిన చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తున్నాం.